Jammikunta municipal పరిధిలోని 30 వార్డుల్లో జరిగిన ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయని అభ్యర్థులు మదన పడుతున్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 30 వార్డులకు గాను అధికార ప్రతిపక్ష పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు, ఇతర పార్టీకి చెందిన అభ్యర్థులు సైతం బరిలో నిల్చున్నారు. ఓటింగ్ ప్రక్రియలో సైతం ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కౌన్సిలర్ అభ్యర్థులను ఎన్నుకునే విధానంలో వారికి నచ్చిన వారికి ఓటు వేశారు. మొన్నటి వరకు ప్రచారంలో బిజీగా గడిపిన అభ్యర్థులు ఎలక్షన్ పోలింగ్ ప్రక్రియ పూర్తి అయిన తదుపరి ఆయా వార్డులలో ఎవరెవరు ఎన్ని ఓట్లు వేశారనే అంచనాలకు వేసుకుంటూ గెలుపు ఓటములపై తర్జన పర్జనాలవుతున్నారు. చైర్మన్ పీఠం కైవసం చేసుకునేందుకు అధికార ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మెజార్టీ సీట్లు రాకపోవడంతో బీజేపీ పార్టీతో కానీ స్వతంత్ర అభ్యర్థులతో కానీ మిగతా పార్టీలకు చెందిన వారితో హంగుగా ఏర్పడి చైర్మన్ పీఠం ఎక్కేందుకు రెండు ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయి. కాగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు ధీటుగా స్వతంత్ర అభ్యర్థులు, సింహం గుర్తుకు సంబంధించిన అభ్యర్థులు గట్టి పోటీ ఇవ్వడంతో పాటు బీజేపీ పార్టీ సైతం ఓట్లను చీల్చే అవకాశం ఉందని, అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు బీజేపీ పార్టీ వల్లనే ఓటమి పాలయ్యే అవకాశాలున్నాయని ఆలోచనలో పడ్డారు. ప్రధానంగా 30 వార్డులోని 23వ వార్డు, 25వ వార్డు, 17వ వార్డు, 19వ వార్డు, 30 వార్డులపై ఎవరు గెలుస్తారనే దానిపై ఆసక్తి చెలరేగడంతో పాటు ఈ వార్డులలో పోటీ చేసిన అభ్యర్థులు గతంలో పలుమారు కౌన్సిలర్గా గెలుపొంది తమ రాజకీయ భవిష్యత్తు మరొకసారి పరీక్షించుకునేందుకు పోటీలో ఉండడంతో అక్కడ వారికి తగిన పోటీ ఎదురు కావడంతో మల్లగుల్లాలవుతున్నారు. చైర్మన్ పీఠం కోసం పోటీ పడిన కౌన్సిలర్ స్థానాల్లో సైతం మిగతా అభ్యర్థులు గెలుస్తారనే ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఓటర్లు సైతం గతంలో కంటే భిన్నంగా ఈసారి తీర్పిస్తారని ప్రచారం కొనసాగడంతో పాటు ప్రధాన కూడళ్ల వద్ద 30 వార్డులలో గెలుపొందే అభ్యర్థులకు సంబంధించిన గెలుపు గురించి ఎవరికి వారు అంచనాలు వేసుకుంటూ గెలుపు ఓటములను నిర్ణయించే పనిలో నిమగ్నమైపోయారు. ఏది ఏమైనా ఈసారి జరిగిన ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని చెప్పడం చాలా కష్టతరంగా మారింది.